ఈ బంగారం పరుగు ఆగదా, కొనాలా వద్దా అనేలా కొత్త రికార్డులతో షేక్ చేస్తున్నాయి గోల్డ్ రేట్లు. ఆల్ టైమ్ హై ఇదే అని అనుకునే లోపే మళ్లీ కొత్త మార్కును తాకుతూ అందనంతగా పరుగులు పెడుతున్నాయి బంగారం ధరలు. లక్షే లక్ష్యంగా సాగిన పసిడి ఇప్పుడు 1,05,000, 1,06,000 అంటూ పైకే కానీ కిందకు దిగిరానంటున్నాయి. వెండి కూడా తక్కువేం కాదు, బంగారంతో పోటీగా పెరుగుదల రేటును నమోదు చేస్తున్నాయి. అటు కొనుగోళ్లు పెరగడం, ఇటు ఇన్వెస్ట్మెంట్లు పెరగడంతో ఎప్పుడూ లేనంతగా బులియన్ మార్కెట్లు రంకలేస్తున్నాయి.
ఆల్ టైమ్ హైకి చేరుకుంటున్న బంగారం, వెండి ధరలు. వారం రోజులుగా దూకుడుగా గోల్డ్ రేట్. కొత్త రికార్డుల్ని చేరుకుంటున్న బంగారం ధర. సెప్టెంబర్ 2కి 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ 1,06,000కు పైనే. రోజురోజుకి గోల్డ్ రేట్లు కొత్త రికార్డుల్ని సృష్టిస్తున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా ఆల్ టైమ్ హైని టచ్ చేశాయి. గత వారం రోజులుగా బంగారం ధర భారీగా పెరిగింది. ఇప్పుడు కొత్త రికార్డుల్ని చేరుకుంది. ఇక ముందు కూడా పెరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సెప్టెంబరు 2 నాటికి 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర దాదాపుగా 1,06,000 రూపాయలకు చేరుకుంది. ఆభరణాల తయారీకి ఉపయోగించే 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 97,000ను దాటింది. 18 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 79,500కు అటూ ఇటుగా ఉంది. సెప్టెంబర్ 2 నాటికి వారం రోజుల్లోనే గోల్డ్ రేట్ అమాంతం 4,500 రూపాయలు పెరిగింది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు గోల్డ్ డిమాండ్, కొనుగోళ్లతో పాటు ధరలు కూడా ఈ సీజన్లో విపరీతంగా పెరిగాయని. గత నెల అంటే ఆగస్టులో బంగారం ధర 5,000 పైనే పెరిగింది. వెండి ధర ఏం తక్కువ లేదు. కిలో వెండి రేటు 1,36,000కు చేరుకుంది. ఇక్కడ విచిత్రమేంటంటే బంగారం రేటుతో పోల్చితే వెండి రేటే వేగంగా పెరుగుతూ ఉండడం. అవును, గత 10 రోజుల్లో కిలో వెండి ఏకంగా 6,000 రూపాయలు పెరిగి రికార్డులు నెలకొల్పింది.
ట్రంప్ ఏదన్నా డాన్సెస్ ఉన్నప్పుడు గోల్డ్ ఆల్ టైమ్ హై వస్తుంది అనుకున్నాం, వచ్చి తీరింది. దాదాపు దగ్గర దగ్గరికి వచ్చినట్టే 1,05,000 చేంజ్. గ్లోబల్ ఎకనామిక్ యాక్టివిటీ ఏదైనా ఇట్లా ఉన్నప్పుడు, అంటే ఈవెంట్స్ లైక్ ఏదైనా ఫెయిల్యూర్స్ ఏదైనా ఉన్నప్పుడు, ఎకనామిక్ ఇన్స్టెబిలిటీ ఉన్నప్పుడు, అంటే రిసెషన్ ఫియర్స్ మార్కెట్లో ఉన్నప్పుడు, స్లోయింగ్ గ్లోబల్ గ్రోత్ అంటే ఇన్వెస్టర్స్ యాంగ్జైటీ పెరుగుతున్నప్పుడు అంటే ఇవన్నీ ఉండబట్టి ట్రెడిషనల్ మార్కెట్స్ నుంచి గోల్డ్కి మారుతారు. అందుకని ఒక రకంగా గోల్డ్ కొంచెం పెరిగిందనుకోవచ్చు. ఆర్బీఐ బ్యాంక్స్ మనకి ఎలాగో ఓల్డ్ సెంట్రల్ బ్యాంక్స్ ఉన్నాయి కదా, అవి కూడా బాగా ఎక్రూట్ చేస్తున్నాయి. సో ఎక్కువ పర్సెంటేజ్ మోర్ దెన్ 1000 tons, దానివల్ల గోల్డ్ ఇంకా పెరుగుతుంది. ఇంకా ఇక్కడి నుంచి పెరగచ్చా అంటే ఒక రకంగా చూస్తే ఇంకా కొంచెం 1,25,000 దాకా వెళ్ళే ఛాన్స్లే కనబడుతున్నాయి.
మల్టీ కమాడిటీ ఎక్స్చేంజ్లో కూడా బంగారం, వెండి ధరలు భగ్గుమంటున్నాయి. గోల్డ్ అక్టోబర్ ఫ్యూచర్స్ ధర ఏకంగా 0.41% అంటే 430 రూపాయలు పెరిగి 1,05,215 రూపాయల ధరతో ట్రేడవుతోంది. ఇక సెప్టెంబర్ సిల్వర్స్ ఫ్యూచర్స్ ధర 0.49% అంటే 605 రూపాయలు పెరిగి 1,23,240 ధరలో ట్రేడవుతోంది.
భారతీయులకు బంగారం అంటే ఎంతో ప్రియం. గోల్డ్ అంటే మగువలకు మోజు, మగవారికి మక్కువ ఎక్కువే. పండగలు, పర్వదినాలు, వివాహాలు, శుభకార్యాలు ఏది ఉన్నా పిసరంత బంగారంపైనే మనసంతా ఉంటుంది మగువలకు. కానీ ఇప్పుడు రేట్లు చూస్తుంటే రాకెట్లా దూసుకెళ్తున్నాయి. ఇంతకీ మిడిసిపడుతున్న ఈ పసిడి ధరలకు కారణాలేంటి? ఇది ఇలాగే కంటిన్యూ అవుతుందా? సిల్వర్ కూడా పట్టపగ్గాలు లేకుండా పెరుగుతోందెందుకు? ఈ టైంలో గోల్డ్ కొనడం మంచిదా? ఇంకొన్నాళ్ళు ఆగాల? అప్పుడు రేట్లు ఎలా ఉండొచ్చు? ఇలా రకరకాల డౌట్స్ చుట్టుముడుతున్నాయి. ఇప్పుడేం చేయాలి?
సెప్టెంబర్లో యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేటు తగ్గింపు అంచనాలు పెరగడం, తీవ్రమవుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల ప్రభావంతో బంగారం, వెండి ధరలు చారిత్రాత్మక గరిష్టాలను చేరుకుంటున్నాయి. ద్రవ్యోల్బణం తగ్గడం, యుఎస్ డాలర్ బలహీనపడడం, రుణ వ్యయాలలో త్వరలో కోతలు విధించడంపై పెరుగుతున్న ఊహాగానాలు ఈ పెరుగుదల ధోరణిని మరింత బలోపేతం చేకూరుస్తున్నాయి. ట్రంప్ సుంకాల పోటుతో అమెరికా, ఆసియా, ఐరోపా స్టాక్ మార్కెట్లలో తీవ్రమైన ఒడిదుడుకులు వచ్చాయి. దీంతో సురక్షిత పెట్టుబడి మార్గాల వైపు ఇన్వెస్టర్స్ దృష్టి సారించారు. ఇందులో బంగారం, వెండి సేఫ్గా భావించారు. అలా స్టాక్ మార్కెట్స్ నుంచి కమోడిటీ మార్కెట్స్ వైపు ఇన్వెస్టర్లు టర్న్ కావడం బంగారంలో భారీగా హెచ్చుతగ్గులకు కారణమవుతోంది. అంతర్జాతీయ మార్కెట్ రేట్లు, దిగుమతి సుంకాలు, పన్నులు, ఎక్స్చేంజ్ రేట్లలో హెచ్చుతగ్గులు ఇవన్నీ మన దేశంలో బంగారం ధరల్ని ప్రభావితం చేస్తాయి. వీటికి తోడు భారతదేశంలో పండుగలు, వివాహాలు, ఇతర శుభకార్యాలకు గోల్డ్, సిల్వర్ కొనుగోళ్లు ఊపందుకుంటాయి. శ్రావణ మాసంలో వివాహాలు, పూజలు, వ్రతాల కారణంగా బంగారం, వెండి కొనుగోళ్లు పెరుగుతాయి. ఈ ఏడాది కూడా పసిడి, వెండికి ఇలాంటి గిరాకీనే లభించింది.
గోల్డ్ కంటే సిల్వర్ బాగా ఉంది. సో డెఫినెట్ గా ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే సిల్వరే బెస్ట్ అనుకున్నాం, ఆ లెవెల్లోనే వెళ్తుంది అనుకున్నట్టుగానే. All time high 1,26,000 touch అయింది. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ ఎక్కడ వెళ్తుంది? గోల్డ్ కూడా ఆల్ టైమ్ హై టచ్ అయింది. గోల్డ్ ఇప్పుడు కొనొచ్చా అంటే హైలో టచ్ అయింది కాబట్టి కొంచెం తగ్గే ఛాన్సులు ఉంటాయి. సిల్వర్ మటుకు వెనక్కి వచ్చే ఛాన్స్ కనపడట్లేదు, ఎందుకంటే యూసేజ్ రిటైల్ కూడా పర్సంటేజ్ బాగా పెరిగింది. ఎందుకంటే ఇప్పుడు దేవుడి సామాన్ల దగ్గర వాడేవాళ్ళు ఇక మిగతా అన్ని చోట్ల ఇప్పుడు ఏదైనా ఫెస్టివల్ వచ్చినా, మ్యారేజ్ వచ్చినా, ఏదొచ్చినా సిల్వర్ యూసేజ్ కూడా పెరిగింది. గోల్డ్ ఎక్కువ రేట్ ఉంది కాబట్టి అనుకోవచ్చు. ఒక రకంగా పబ్లిక్ అంటే పర్చేసింగ్ పెరిగింది బాగా, అదొక పాయింట్. సోలార్ ఇండస్ట్రీకి 1000 మిలియన్ ఔన్సెస్ సిల్వర్ కావాలి. ఈవీ బ్యాటరీస్ కూడా బాగా అవసరం ఉంది. సిల్వర్ యూసేజ్ ఇండస్ట్రీలో బాగా పెరుగుతుంది. ఇప్పుడున్న కంపెనీస్ కి, ఫ్యూచర్ వచ్చే కంపెనీస్ కి డిమాండ్ చేసుకుంటే వచ్చే డిమాండ్ ఇంకా పెరుగుతుందని, ప్లస్ మైనింగ్ ఏమో తక్కువ ఉంది, అవుట్పుట్ తక్కువ ఉంది. సో దానివల్ల రేట్ ఇంకా పెరుగుతుందంటే ఇంకా కొంచెం ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంది.
బంగారం ధరలు తగ్గినట్లే తగ్గి క్రమంగా పెరుగుతున్నాయి. గత 10 ఏళ్ల రికార్డులు తీసుకున్నా ఇది మాత్రం స్పష్టంగా కనబడుతున్న ట్రెండ్. 2015లో 25,000గా ఉన్న 10 గ్రాముల గోల్డ్ ధర ఇప్పుడు లక్ష మార్కును దాటేసింది. 2016లో 27,500, 2017లో 29,000, 2018లో 31,000, 2019లో ఏకంగా 39,000కు చేరుకుంది. 2020 వచ్చేసరికి 50,000 మార్కును టచ్ చేసింది. 2022లో 55,000, 2023లో 63,000, 2024లో 78,000గా ఉన్న బంగారం ధర ఈ ఏడాది ఫిబ్రవరి 1 నాటికి 85,300కు చేరింది. మార్చికి 87,550, ఏప్రిల్ 22 నాటికి లక్ష మార్కును టచ్ చేసింది. ఆ తర్వాత లక్షకు అటూ ఇటుగా ధరల్లో మార్పు కనిపించింది. ఆగస్టు నెలలో 1,05,000 మార్కును టచ్ చేసింది. ఇప్పుడు 1,06,000 ఆల్ టైమ్ హైకి చేరింది. బంగారం, వెండి ధరల్లో హెచ్చుతగ్గులు ఉన్నా నెల నెలా ధరల్లో పెరుగుదలే కనపడుతోంది. కాబట్టి పెట్టుబడులకైనా అవసరాలకు చేసే కొనుగోళ్లైనా తగ్గిన సమయంలో కొంతమేరకు కొనుక్కోవడమే ఉత్తమం అనేది మార్కెట్ నిపుణులు చెబుతున్నమాట.